ఇగో నిన్న మా ఆయన నాకు బండి నేర్ నేర్పించిండు. అది ఎంత ఖర్చు పాడైతలేదు కదా, అది ఎంత ఖర్చు పాడైతలేదు కదా. అరే అబ్బ ఒక్కసారి నేర్పియవా అని, అబ్బ ప్లీజే అని అన్న. లేదు లేదు అది నీకు అత్తలేదు, నేను నేర్పియపో అని అన్నాడు. అబ్బా అత్తది ఏం కాదు నేర్పియని అన్న. వినలే. నా కళ్ళ ముంగటనే బండి వేసుకుని బుర్రన వేయండు. నా కళ్ళ ముంగటనే బండి వేసుకుని బుర్రన వేయండు నా కళ్ళ ముంగటనే. బిడ్డ నీకు బండి నేర్చుకున్నాడు వచ్చింది, అందుకనే నాకు ఇప్పుడు నేర్పియమంటే నేర్పిత్తలేవు, నీకు వచ్చిందనే కదా నువ్వు బుర్రనేసుకొని పోయినావు అని చెప్పేసి అని చూసిన. ఇక చూసి ఏం చేసిన నేను అన్న, ఇక ఇగో నువ్వు నేర్పియమంటే నేర్పిత్తలేవు కదా, సరే ఆగు నేను కూడా నేర్చుకుంటా, నేర్చుకొని ఫస్ట్ డ్రైవ్ నిన్నే ఎక్కించుకొని పట్టుకోపోతా ఆగు బిడ్డ అని అన్న. నన్నా నువ్వా పట్టుకోపోతావా, సరే పట్టుకో అని అన్నాడు. ఇప్పుడు నేను అన్నంత పని చేస్తా చూడుర్రి, నేను డ్రైవ్ నేర్చుకుంటా, బండి ఎక్కించుకున్నాడు చేస్తా కథం, బండి మీద ఎక్కించుకొని పట్టుకొని పోయి మళ్ళీ తీసుకొచ్చి అట్లనే ఇంటికాడ దింపుతా, తీసుకొచ్చి అట్లనే ఇంటికాడ దింపుతా. చూద్దాం, అబ్బా ఇది ఇంత తొందరనే బండి నేర్చుకున్నది కదా, ఎట్లా నేర్చుకున్నది అని అనుకోవాలి. మళ్ళీ ఒక్కటి కాదు డబుల్ డ్రైవ్ ఎక్కించుకుంటా, ఎక్కించుకొని పట్టుకొని పోతాయి. మళ్ళీ ఒక్కటి కాదు డబుల్ డ్రైవ్ ఎక్కించుకుంటా, ఎక్కించుకొని పట్టుకొని పోతాయి కదా, మంచిగా ఉంటుంది. అప్పుడు మంచిగా ఉంటుంది, అదైతే బాగా నచ్చుతుంది. ఈ లొల్లి అంత ఎందుకు, సప్పుడేక నేర్చుకొని ఒక్కసారి తీసుకుపోయి ఎక్కించుకొని మళ్ళీ తీసుకొచ్చి ఈడ పడగొడితే అయిపోయి వచ్చిందని ఆయననే అనుకుంటాడు ఎట్లాగో. కథం నాకు ఎట్లాగో బండి వస్తుంది, ఆయనను కూడా ఎక్కించుకొని పట్టుకుపోయినట్టు ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఆయన మీదనే ప్రయోగం చేస్తాను నేను కూడా.